ఒక పేద రైతు బండి కిష్టయ్య అని నలభై సంవత్సరాల వయసు కలిగిన రైతు తన భూమి హద్దులు చూపించాలని సర్వే కోసం అప్లై చేస్తే అక్కడికి వచ్చినటువంటి డిఐ ముందు సర్వే చేసి బౌండరీలన్నీ కూడా పెట్టారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి ముందే ఫోన్ చేసి వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి తిరిగి రెండవసారి సర్వే చేయమని చెప్పారు. రెండవసారి సర్వే చేస్తే మరి హద్దులు మార్చేసి ఈ రైతుకు దారి లేకుండా చేసి ఆ రైతును ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. రైతు నుంచి ఇరవై లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. ఇప్పుడు మేము అతని భార్య ప్రాణాపాయ స్థితిలో ఉన్న రైతు కిష్టయ్యతో మాట్లాడినప్పుడు నన్ను ఇరవై లక్షల రూపాయలు అడిగారు. నువ్వు ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకో, కాంగ్రెస్ నాయకులు అండదండలు మాకున్నాయి, మీరు ఎక్కడికి పోయినా న్యాయం కాదు అని చెప్పి ఆ రైతును భయభ్రాంతులకు గురి చేశారు. న్యాయం చేయండి అని చెప్పి అడిగిన పాపానికి రైతు మీదనే ఉల్టా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి అతన్ని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. సో అది కాదు, కాంగ్రెస్ నాయకులు అండదండలు మాకున్నాయని చెప్పి ఆ రైతును భయభ్రాంతులకు గురి చేస్తే ఆందోళనకు గురైనటువంటి కిష్టయ్య మరి పురుగుల మందు, గడ్డి మందు దాగి ఆయన ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు. ఇవాళ ఆయన చావు బతుకుల్లో ఆర్వీఎం హాస్పిటల్లో ఉన్నాడు. అంటే ఇది స్పష్టంగా కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకుల దౌర్జన్యం వల్ల, వాళ్ళ విపరీత చర్యల వల్ల, అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఆయన భూమి హద్దులు మార్చడం వల్ల జరిగింది. ఇప్పుడే మేము జిల్లా కలెక్టర్ మను చౌదరి గారికి కూడా మాట్లాడాం. దయచేసి దీని మీద అడిషనల్ కలెక్టర్ స్థాయిలో విచారణ జరపాలి. ఆ సర్వే బౌండరీలు మార్చిన డిఐ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. మరి ఆ బౌండరీలు మార్చడానికి ఏ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫోన్ చేశారు, దానికి కారకులు ఎవరో లోతైనటువంటి విచారణ జరిపి పోలీసులు మరి దీని మీద యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకొని వారందరినీ కూడా అరెస్టు చేయాలని, ఆ రైతు భూమి ఆయనది ఆయనకు తిరిగి మొదలు ఎట్లయితే బౌండరీలు పెట్టారో అదే పద్ధతిలో బౌండరీలు పెట్టి కిష్టయ్య భూమి కిష్టయ్య కుటుంబానికి దక్కే విధంగా మరి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కలెక్టర్ గారిని కూడా కోరాం. డీజీపీ గారితో కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే దీని మీద లోతైనటువంటి విచారణ జరిపి ఆ రైతు చావుకు కారణమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు వెంటనే అరెస్ట్ చేసి మరి వారి మీద కఠినంగా శిక్షించాలి. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా మరి వారికి సరి అయినటువంటి శిక్ష పడాలని చెప్పి నేను డీజీపీ గారిని కూడా కోరుతా ఉన్నా. ముఖ్యమంత్రి గారు మరి ఇప్పటికైనా ఈ ఇలాంటి దౌర్జన్యాలు ఆపాలి, పేద రైతులకు అన్యాయం జరగకుండా చూడాలి. ఈ దీని మీద పూర్తి స్థాయి సమగ్ర విచారణ జరిపి ఆయన భూమి ఆమెకు దక్కే విధంగా మరి రెవెన్యూ మంత్రి, ముఖ్యమంత్రి గారు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.